శ్రీక్షేత్ర కటిల్ద అమ్మాకి సాష్టాంగ వందని సలిసాదు పూజ స్వామీజీల అంచనే శ్రీక్షేత్ర కటిల్ దా ప్రధాన అర్చకరైన వెంకటరమణాశ్రేర్ల పాదోగు వందని సలిసాదు వేదికేడు ఉద్ఘాటన మల్లినారు మా దాని సదాశివాణరు అంచనే వేదికేడు పూర జనతల పుదార్పండు భూజీ నవనీతాన్ని నుంచి పేరు పతొమ్మిది గంటకి గాన వైభవం ఉందో అన్న మాతేరల వేదికేడు ఘటక నకులు లేరు మలమల్ల ధాన్య నకులు లేరు డాక్టర్స్ లేరు మలమల్ల ఉద్యమీలు లేరు అంచిన ఎదురుడు పూరెత్తిన హిరియ కిరియా మాత కళాభిమాని నకిలిగి వందని సలిసావే యాను పట్ల ఫౌండేషన్ స్టార్ట్ అయిన దించి కటీల్డ్ ఏప ఇనోగ్రేషన్ అతను ఐదు ఇదముట్టల కెలసలుపునంచిన ఈ ఒం సంస్థడు సంబంధ దీపినంచిన శక్తిని ఆ కట్టెలు తప్పే కొరితేరు అవి ఎన్నో భాగ్య బంధే పట్ల ఫౌండేషన్ ట్రస్ట్ వంజి దేవస్థాన ఎత్తిలక్క ఈ దానిలు పూర దేవేరు ఎత్తిలక్క అట్లా కొంచెం ప్రముఖ దేవేరు ఎందు ప్రతి దేవస్థానంలో ఒప్పుడు ఐటీ నీ జాగతిక పంట సంఘం ఒక్కటోగులా పట్ల ఫౌండేషన్ల ಪ್ರಮುಖ ಎಂಕಲ ಕನ್ಯಾನ ಸದಾಶಿವ ಸದಾಶಿವೆಟ್ರು ಈ ದೇವಸ್ಥಾನ ಬರ್ಪಿನ ನಿಸ್ವಾರ್ಥ ಕಲಾ ಸೇವಿನ ಮಲ್ತದ ದಿನನಿತ್ಯದ ಬೇನೆ ಬೆಸರನ್ನು ಮಸ್ತ್ ಕಷ್ಟ ಕಷ್ಟೋಡಿತ್ತಿನ ಕಲಾವಿದೇರ್ ಆ ಕಲಾವಿದೇರಿಗೆ ಆಶ್ರಯ ಕೊರ್ಪಿನ ಇನಿ ಇ ದೇವಸ್ಥನು ದೇವೇರು ಮೆಚ್ಚೋಡಿ ನಂಡ ಅರ್ಚಕರು పూజ నగులు పూజ పురస్కార ఎడ్డెమలత దేవేరు ఖుషిపడేవేరు నమ్మ నంబిక ఇని ఇడీ బతిన కష్టోడి బతి నా జనకులగి కష్టకు స్పందిస్తావనగులు ఏర్పడినగా సతీష్ శెట్టి పట్ల అంచెనే ఆరణ ఒట్టుగిత్తిన మల్ల టీముండు ఒరియరిన పుదార్పన్ పూజ అని అక్కడి మాత ఈ దాని నెగలన గౌరవ పూజ పురస్కార అకలే మాత విధత్తల మర్యాదని మలతినట్టు అతను పుసత్తు ఇన్ని దాని బరువందులు లేరు యాను జాగతిక బండు సంఘ ఒక్క అధ్యక్ష ఆండల యాని ఈ పట్ల ఫౌండేషన్ ఎదల పండ్రండి యాను పర్మనెంట్ ఈ పట్ల ఫౌండేషన్ వంచి నిస్వార్థ సేవ మల్ప నచ్చిన వ్యక్తి అధిపతి పంపిన ఎన్న ఎన్నో భరోసే ఇని పట్ల సతీష్ చెట్టు యువత్తు భంగ పుడితేరు ಶ್ರೀ ಕ್ಷೇತ್ರ ಕಟೀಲ್ದ ಮೇಲೋಡು ಇತ್ತದ ಆ ದೇವಿನ ಸೇವೆ ಮಲತದೆ ಏಪ ಒಂಜಿ ದಿನ ಮೇಲಣ ಇಜ್ಜಿನ ಬನ್ನಾಗ ಬೊಂಬೈ ಬೊಂಬೈದ ಲೆತ್ತದು ಇಡೀ ಬೊಂಬೈಡು ಅರೆಗೆ ಸನ್ಮಾನ ಮತ ಮಲತದೆ ಸುಮಾರು ಒಂಜಿ ಕೋಟಿ ಇರ್ದ ಮಿತ್ತು ಮುಂಬೈ ಕುಲು ಕಲೆಕ್ಷನ್ ಮಲತುಕೊಡ್ತ ಹೆಂಗ್ಳು ಇನಿ ಈತು ಒಂಜಿ ಸ್ಟ್ರಾಂಗ್ ಆಗಿಡ ಇಸ್ತು ದಾನು ಅಲ್ತೀರು ಮಸ್ತ್ ಜನ ಏನು ಒರಿಯನ್ ಏನ್ ಪುದರ್ ಬಂಡ ಕೂಡ ಇಟ್ಟು ಒರಿಯನ್ ಬುಂಡ ಮಲ್ಲ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗುದು ಐಕತ್ರ ಪುರ ಪುರ ದಾನ್ಕ ಶಕ್ತಿ ಇಟ್ಟದ ಈ ಪಟ್ಲ ಫೌಂಡೇಶನ್ ಇನಿ ಭಾರಿ ಮಲ್ಲ ಶಕ್ತಿ ತುಂಬುದನ್ನು ಇ ನವನೀತನ್ನ ಮಸ್ತ್ ಜನ ಪುಧಾರ್ ಬಂಡ ಸುಧೇಶ್ ಅನ್ನಾಡು ಅಕ್ಕ ಚುರು ತಿ ರವಿ ಅನ್ನ ಮಾತೇ ಪಟ್ಲ ಸತಜಾನ್ನ ಅಪ್ಪ ಅಮ್ಮನ ಆಶೀರ್ವಾದ ಇತ್ತು ಆಶೀರ್ವಾತ ಕೆಲಸ ಮಲ್ತು ಮಾತ್ರ ಒಂಜಿ ಒಂಜಿ ವರ್ಗ ಉಂಟು ಕ್ರಿಟೈಜ್ ಮಲ್ಪನ ಆನೆ ರೋಡು ನಡ್ತಾ ನಾಯಿಲಿ ಕುರಿಪುವ ನಾಯಿಲ್ ಕುತಿನ್ದ ಆನೆ ದಾಲಪ್ಪು ಆನೆ ನಡ್ತಂದೆಪ್ಪುಣ್ಣು ನಾಯಿಗ್ ಗೊತ್ತು ಆನೆ ದಾಲ ಮಲ್ಪರ ಅಪಜಿಂದ ಗೊತ್ತು ಗೊತ್ತುಕು ನೀ ನಾಯಿ ದಾಲ ಅಪಜಿಂದ ಒಂದು ದಾಗ ಏನು ಪನ್ಪೇ ಅಣ್ಣಾಗ ಕ್ರಿಟಿಸೈಜ್ ಬತ್ತಿನಂದು ಸಮಾಜ ಸೇವೆನ ಉಂಟ ನಮ್ಮನ್ನ ನಮ್ಮದಿತ್ತಿನಗಲಿ ಬಂಗುಣ್ಣ ನಾವು ಏತ್ ಜನ ಏತ್ ಭಂಗದಗಲು ಇಲ್ಲಿ ಇಜ್ಜಿ ಅಯ್ಯೋ ಅಗಲ ಅವಸ್ಯತ ಉಂಡ ಮೆಡಿಕಲ್ ಇಜ್ಜಿ ಮದ್ಮೆ ಅಜ್ಜಿ ಅವು ಇಜ್ಜಿ ಒಂದುಜಿ ಅವೇನಕ್ಕೆ ಏನು ನಗಲು ಏರ್ಲಜ್ಜಿ ರೀ ఇని ఎక్కడ రవి మీరు పండీరు రవి అన్నీ సోమ లే డొనేషన్ కొంత డొనేషన్ కురలేదు ఇంకొనించేనే ఇంకొకరు ఎవరి నట్టున్న తెలుసా దాని నట్టును దుడ్డు బత్తి దాని దానిని ఇచ్చాడు ఓ కలిసీ ఇని కన్యా సదోషు చెట్టు ఇంగ్లీ జాగతిక బంట సంగదా దేవురుంది అదల పండిపాను పట్ల ఫౌండేషన్ అట్లా జాగతీగా బంట సంఘట రడ్లో జాయింట్ అయితే తెలుసా ఇత్తిన అక్కడ నటుదు ದಾಂತಿನಕಲ್ಲಿ ಕೊರಿಪಿನಚ್ಚಿನ ಕೆಲಸ ನಾಲ್ಕು ಮೂಲ ಒಂಜಿ ಕಲಾವಿದರಿಗೆ ಆಶ್ರಯ ಆಗಿ ಮಾತ ಮಾತಾ ಸಾಮಾಜು ಹೆಂಕು ಮಲ್ತಂದುಲ್ಲ ಸಮಾಜ ಸೇವೆ ಮಲ್ತಿನ ಕೇಂದ್ರ ಇತ್ತಿನನೆ ಎಂಕಲ ಜೀವನೇ ಇಡಿ ಪೂರ್ಣ ಐಕ್ಕ ಏರ್ಲ ನಾಯಲು ಕುರಿಂದ ಇಂಕು ಅವನು ಉಂಟಾ ನೆಜ್ಜಿ ಉಂದೇನು ಜೀವನ ಪರ್ಯಂತ ಎಂಕು ನನಾಥ ಸಮಾಜ ಸೇವೆ ಮಲ್ಪಿನ ಶಕ್ತಿ ಆ ಕಟ್ಟಿಲು ದಪ್ಪೆ ಒಡಿ ಈ ದಾನ್ ನೆಲಕಲ್ ಆಶೀರ್ವಾದ ಪಡಬಿಡಿದ ಎನ್ನರ ಶಬ್ದ ಮುಕ್ತಾಯಿ